Welcome to my channel Chandragoud sixty nine. ఈ వీడియోని చివరిదాకా చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట నొక్కండి.
రైతు సోదరులందరికీ, శ్రేయోభిలాషులకు, మిత్రులందరికీ నమస్కారం. మా వీడియోలు చాలా బాగా చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు ఎంతో తోడ్పాటునిచ్చినట్టు అవుతుంది. మళ్ళా ఇలాంటి వీడియోలు ఎన్నో మీ ముందు ఉంచడానికి మాకు సపోర్ట్నిచ్చినట్టు అవుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఇక్కడ సిద్దిపేట జిల్లా మిర్దొడ్డి మండల్ మిర్దొడ్డి గ్రామంలో మన రాజయ్య గారు ఇక్కడ dragon fruit తోట పెంచుతున్నారు. వారి ఇందులో లాభాలు బాగున్నాయని చెప్పి మాకు మా దృష్టికి వచ్చింది. అయితే ఆ లాభాలు ఏంటి, దాని పెంపకం ఎట్లా, దానికి వచ్చిన తెగుళ్ళు ఏంటి, వారిని అడిగి తెలుసుకుందాం, వాళ్ళ అనుభవాలను తెలుసుకుందాము. ఇట్లనే దీన్ని చూసి రైతులు దీని సైడ్ వస్తే లాభాలు బాగుంటే వీటికి నీళ్లు కూడా తక్కువనే అని చెప్తున్నారు ఆయన. మళ్ళీ ఎలాంటి రోగాలు కూడా లేవని చెప్తున్నారు. మార్కెటింగ్ వ్యవస్థ కూడా, మార్కెటింగ్ ప్రాబ్లమ్స్ కూడా లేవంటున్నారు. మరి వాళ్ళ అనుభవం తెలుసుకుందాము. చెప్పండి రాజయ్య గారు.
పేరు రాజయ్య, కే రాజయ్య. మేము సాకలలో వచ్చేసి మాది కుశంగరవరం అంటాము. నా పేరు రాజయ్య. మేము ఈ డ్రాగన్లకు రావడం కారణం అంటే మేము ఇది ఫస్ట్ ఇది వరి సాగు భూమి. వరి సాగు భూమిని ఎంత పండించినా ఒక లక్ష రూపాయలు మిగులుతలేవు. నాలుగు ఎకరాలు ఉంది నాకు, పక్కన ఇంకా అటు రెండు ఎకరాలు ఉంది. ఇక బాగా ఆలోచించి ఆలోచించి నేను ఎంత పండిస్తే అన్ని పోను తీసేస్తే ఒక లక్ష రూపాయలు మిగులుతలేదు అని బాగా ఆలోచన చేసి ఆంధ్ర పోయి తిరిగి వచ్చేసి అక్కడ పోయి తిరిగి అక్కడ వాళ్ళతో మాట్లాడి చూసి వాళ్ళ తోటను చూసి వాళ్ళ తోటకి వెళ్ళి ఓ పది కిలోల పండ్లు తీసుకొచ్చిన మా వాళ్ళకి ఇచ్చిన, తిన్నారు. మనం కూడా పెడదాము ఈ తోట అని అంటే మరి ఎంత అవుతుంది అన్నాడు. ఏమో మరి వాళ్ళదే భారీగానే అవుతుంది ఖర్చు అంటే, మరి ఖర్చు బాగా అవుతుందంటే మనం నేర్పగలుగుతామా, మరి ఇంత బాగి నువ్వు లేనిది తీసుకొచ్చి పెట్టబడి మరి ఎవ్వరు పెట్టని పంట కొత్త పంట తీసుకొచ్చి పెట్టబడి మనం మనం మా పరిస్థితి ఏంది అని ములే ఒకటే మనం చెప్పేది, సక్సెస్ అయినామంటే ఓకే, ఒకవేళ సక్సెస్ కాకపోయినా ఫెయిల్ అయిపోయినాం అనుకో, వద్దా ఒక అర్ధ ఎకరం అమ్ముదాము, అప్పులు కట్టేసేద్దాం, పెట్టిన దాన్ని బట్టి రంగంలో దిగినాక నడుముకి పోయి ఆపకూడదు, ధైర్యం చేసేసాను మొత్తంలో.
అవును. ధైర్యం చేసిర్రు మొత్తం మీరు.
అయితే సక్సెస్ అవుతుందంటే సక్సెస్ అయ్యి, లేకపోతే ఫెయిల్ అయింది అనుకో ఒక అర్ధ ఎకరం అమ్ముతా అప్పులు కట్టేసేస్తాను నేను ధైర్యం చేసి ముందుకు పోయా. ముందుకు పోయినాను, సక్సెస్ అయినా. కానీ నాకంటే ముందు పెట్టిన వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. వాళ్ళకే ఈసారి నేను మొక్కలు ఇచ్చిన, వాళ్ళు నాటుకుర్రు, వాళ్ళ మొక్కలు అబులులంగా పెరిగిపోతుంది, వాళ్ళు బాగా పెరిగిపోతుంది.
బాగున్నాయి వాళ్ళవి.
వాళ్ళకు కూడా నేను ఫోన్ చేస్తా అప్పుడప్పుడు, మీ మొక్కలు ఎలా ఉన్నాయి, పెరుగుతున్న దాన్ని ప్రాబ్లం ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా, ఏమైనా ప్రాబ్లం వస్తే ఫోన్ చేయండి నాకు, దానికి మీకు నేను సూచనలు ఇస్తా. ఏమన్నా చీడపీడల సమస్య ఉంటే చెప్పండి, దానికి ఏమేమి స్ప్రే చేయాలి పోతుంది, అవన్నీ నేను వాళ్ళకి చెప్తానే ఉంటే వాళ్ళకి నేనే ఫోన్ చేస్తాను, వాళ్ళు చేయకుండా కానీ
అదే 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 అయితే మీరు బాగా అటు తిరిగి వచ్చి తోటలు తిరిగిరు కాబట్టి వాటి అనుభవాలు మీరు నేర్చుకున్నారు కాబట్టి మీరు ఈ తోట పెట్టి మీకు కూడా అనుభవం అయింది కాబట్టి మీరు వాళ్ళకి సూచన సలహాలు ఇస్తున్నారు.
ఇస్తాను
ఏదైనా ఉంటే కూడా వాళ్ళకు క్లియర్ చేస్తున్నారు.
క్లియర్గా.
తర్వాత ఇది ఎన్ని రోజులు పెట్టింది?
ఇప్పుడు రెండు వేల రెండులో మొక్కలు తీసుకొచ్చుకున్నాము. రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై మూడులో ఫిబ్రవరి ఫస్ట్కు నాటినాం. ఇది మూడో సంవత్సరం నడుస్తుంది. ఇది మాకు ఇప్పుడు మూడో క్రాప్.
అచ్చా, ఈ ఇవి రెండు ఎకరాలు కలిసి ఎన్ని మొక్కలు అయినాయి?
రెండు ఎకరాలకు కలిసి నాలుగు వేల మొక్క, నాలుగు వేల మొక్క.
నాలుగు వేల మొక్కలు అయినాయి. ఈ పోల్స్ నాలుగు వేలు, ఇవన్నీ నాలుగు వేలు.
పూలు వచ్చేసి ఒక ఎకరాకి వచ్చి ఐదు వందల పూలు, ఆరు మొక్కలు వచ్చి నాలుగు వేలు. రెండు ఎకరాలకు కలిసి వెయ్యి పూలు, మొక్కలు వచ్చి నాలుగు వేల మొక్క.
అచ్చా
ఒక్క పోలుకి వచ్చి నాలుగు మొక్కలు,
అచ్చా, ఒక పోలుకు నాలుగు మొక్కలు కాబట్టి పోలు తక్కువ పడ్డాయి.
పోలు అంతే. ఒక ఎకరాకి వచ్చి ఐదు వందల పూలు,
అదే అదే
ఐదు వందలు ఇంటూ ఒక పోలుకు నాలుగు నాలుగు మొక్కలు, రెండు వేలు రెండు వేల మొక్కలు.
నాలుగు ఐదు నాలుగు ఇరవై రెండు వేలు. అవును. ఈ పోలు కానీ రింగులు కానీ ఎక్కడ మీరే పోసుకున్నారా తెచ్చుకున్నారా?
అబ్బో తెచ్చుకున్నాం మేము ఇచ్చే ఈ పోళ్ళకే మూడు లక్షలు మూడు లక్షలు సిద్దిపేటలో పంపించాము, మాకు మోసపోయినాం. నేను ఇచ్చే ఇప్పుడు మొక్కలు ఇచ్చే రైతులకు కూడా చెప్తాను, మెయిన్ ఇంపార్టెంట్ పోలు స్టాండర్డ్గా పోయించుకోండి.
అదే
ఈ పోలు ఎంత స్టాండర్డ్ ఉంటే నీకు మొక్క అట్లనే ఉంటుంది. పోలు కూలిందంటే మొక్క ఇరుగుతుంది.
అచ్చా,
మీ దగ్గరుండి పది రూపాయలు ఎక్కువైనా సరే కానీ పోలు మాత్రం స్టాండర్డ్ పోయించుకోండి.
అదే అదే. ఇప్పుడు మీరు సీడ్ కొనుక్కొచ్చి ఇది కొనుక్కొచ్చామంటారు కదా, ఎంత కొట్టి కొనుక్కొచ్చారు
మాకు డెబ్బై రూపాయలు ఇచ్చింది కె రమణారెడ్డి, అనంతపూర్ డిస్టిక్ గార్ల.
ఒక్కొక్క మొక్క?
ఒక్క మొక్క డెబ్బై రూపాయలు. వెహికల్ కిరాయి మాకు ముప్పై వేలు. మరి డెబ్బై రూపాయలు నుండి ముప్పై వేలు. ఒక్క మొక్క వచ్చి మాకు వంద రూపాయలు పడ్డది. ఒక్కటే మొక్క ఒక్క ఫీటుకు ఒక్క ఫీట్కి వచ్చి వంద రూపాయలు పడ్డది మాకు ఒక్క మొక్కకు.
అచ్చా,
అనంతపురం డిస్టిక్ గార్లదిన్నె మండలం మార్తాడు గ్రామంలో ఉంది తోట, ఆంధ్రలో.
అచ్చా.
అక్కడికి వెళ్ళి తీసుకొచ్చిన నేను సీడీ.
ఇప్పుడు మీ మీరు కూడా ఏదో మొక్కలు ఇస్తున్నారని తెలిసింది మాకు.
ఇది మేము కూడా సప్లై చేస్తున్నాము మేము కూడా సప్లై చేస్తున్నాము. ఇప్పుడు నిజామాబాద్ కాడ మొదలు పెట్టుకుంటే సిద్దిపేట చుట్టూ, సిద్దిపేటకి వెళ్ళి మన ఎక్కడ మహారాష్ట్ర దాకా ఇచ్చాము ఈసారి. మహారాష్ట్ర వాళ్ళు కూడా వాళ్ళు కూడా మంచిగా ఏనుకున్నాయి.
మీరు ఎంత కూడా ఇస్తున్నారు మొక్కలు?
మేము పాటికి ఇస్తున్నాము, నలభై రూపాయల మొక్క ఇస్తున్నాం.
నలభై రూపాయలకు ఒకటి. అచ్చా, అంటే దీనికి సంబంధించిన ఏమైనా గ్రూప్ తయారు చేసుకున్నారా మీరు?
మా గ్రూప్ ఉంది మొత్తం ఆంధ్ర, మన తెలంగాణ మొత్తం మంచి చెడు అందరికీ కన్ఫర్మ్ మెసేజ్లు వస్తూనే ఉంటాయి.
మంచి చెడ్డలు ఆలోచించుకొని మెసేజ్లలో వేసుకుంటారు. ప్రభుత్వ సహకారం ఏమైనా ఉన్నదా?
ఏం లేదన్న ప్రభుత్వ సహకారం. కాకపోతే ఇప్పుడు కేటాయించిందట కానీ మాకు ఎలాంటిది ఇవ్వలేదు, మాకు అందల.
నీకు అందలేదు.
ఇప్పుడు
మరి ఇప్పుడు మీరు వీటికి సంబంధించిన ఏమన్నా ఇప్పుడు కోరుకుంటున్నారా ప్రభుత్వం నుంచి?
ఆ ప్రభుత్వం నాకు ఇవ్వకుండా ముందు పెట్టగలకి ఇవ్వండి. సరే నేను పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు పెట్టుకోవాలనుకుంటే అబ్బో గంతనా అని భయపడుతున్నారు. కాకపోతే కొద్దిగా గవర్నమెంట్ రైతులకు కొంచెం ఏదైనా డ్రిప్ కానీ ఏదానికంటే కొంచెం మీరు ముందుకు రైతును సాగనంపారు అనుకో, ఏదైనా సహారం చేసారు అనుకో, ప్రతి ఒక్క రైతు dragon వండియగలుగుతాడు.
అదే అదే
ఇప్పుడు ఒక ఎకరం బారే నీళ్ళతోటి ఒక పది ఎకరాల dragon fruit వండియచ్చు.
అదే అదే
యాభై రూపాయల కేజీ పోయినా కానీ ఒక పది టన్నులు అమ్ముకున్నా ఐదు లక్షల రూపాయలు.
అవును
ఇదే ఏ పంటకు వస్తుంది అన్న ఐదు లక్షలు ఒట్టిగా
అవును. మన భారతదేశంలో రకరకాల పంటలు పండడానికి అనువైన జాగాలు ఉన్నాయి, కానీ దానికి అనుగు అనుగుణంగా ప్రోత్సాహం ప్రభుత్వం నుంచి లేదంటారు.
ఉన్నాయి. లేదు గవర్నమెంట్ అసలు రైతులు పట్టించుకునడం లేదు. ఏమున్నా వరి నాటేయి పంటం, వరి నాటేయి కొంటాం, వరి నాటేస్తే ఏముంది అవి పొయ్యి ఇది పండది, నీళ్ళు కావాలి.
నీళ్ళు కావాలి కదా బాగా.
వరికి ఆరు నెలలు ఏడు కలిగి వస్తుందన్న ఈసారి.
అచ్చా, ఇప్పుడు వరి అన్నప్పుడు వరికి నీళ్ళు ఎక్కువ కావాలి.
అవు
అదే దిశగా అందరు ముందడుగు పోకుండా దీని దిశకు వస్తే ఇది ఎకరాకి ఎన్ని నీళ్ళు అవసరం ఉంటాయి మనకు?
దీనికి ఎక్కడన్నా ఒక రెండు లీటర్ల నీళ్ళు అయితే సరిపోతుంది.
అంతేనా?
ఒక్క రెండు లీటర్లు,
అంటే ఓ ఏకించి నీళ్ళు ఉంటే ఎంత త్వర వాడుతుంది?
ఒక ఒక్క ఇంచు నీళ్ళతోటి ఇది పది ఎకరాలు వండియచ్చు.
అవునా?
ఒక్క ఇంచు నీళ్ళు ఉంటే పది ఎకరాల dragon వండియచ్చు.
అచ్చా. ఇప్పుడు ఈ చెట్టుకు ఇప్పుడు ఎన్ని నెలల చెట్టు ఇది?
ఇది వచ్చేసి ఇప్పుడు మూడో సంవత్సరం చెట్టు నడుస్తుంది, రెండో క్రాప్.
మూడో సంవత్సరం. ఎన్ని క్రాప్లు వచ్చినాయి?
ఈ క్రాప్ తోటి మూడోది
అంటే రెండు క్రాప్లు అంటే మీరు పెట్టిన పెట్టుబడి వచ్చేసిందా?
మా నిండిపోయింది, వెళ్ళిపోయేసింది పోయిన క్రాప్.
ఇప్పుడు వచ్చేది అంతా లాభమే అంటారు.
మా వచ్చేది అంతా లాభమే, వచ్చేది మొత్తం ముప్పై ఏళ్ళు ఉంటుందని చెప్పారు వాళ్ళు.
ఇది ఎన్ని ఏళ్ళ వరకు ఉంటుంది చెట్టు?
ఇరవై ఏళ్ళు ఉన్నా నయ్యమే కదా, వాళ్ళు బాగా చెప్పారు ముప్పై ఏళ్ళు, మేము చెప్తుంది ఇరవై ఏళ్ళు.
అవును. అవు,
ఇరవై ఏళ్ళు ఉన్నా నయ్యమే, చాలా నయ్యమే.
చాలా నయం.
కానీ ఏం రోగాలు లేవు, మనమై మనం తెప్పించుకుని తప్ప దానికి ఏం లేదు.
దీనికి ఏమన్నా రోగ రోగాలు గిట్ట ఉన్నాయా ఏమన్నా? ఫంగస్ వస్తుంది అంటారు, దేని వల్ల వస్తుంది అది?
వాళ్ళు ఫంగస్ అంటే ఇప్పుడు ఎండాకాలం వచ్చేసి దీనికి నీళ్ళు తక్కువ ఇవ్వాలి, మెయిన్ ఇంపార్టెంట్. దీని నిండా నీళ్ళే ఉంటాయి కాబట్టి మనం ఎంత వాటర్ తక్కువ ఇచ్చుకుంటే మొక్క అంతా ఏపుగా ఉంటుంది.
అచ్చా,
నెలకు ఒక్క అర్ధ గంట సేపు ఇస్తే సరిపోతుంది ఎండాకాలం.
నెలకు ఒక్క ఒక్కటే అర్ధ గంట.
ఒక్క అర్ధ గంట మే ఏప్రిల్లో తోటను కాపాడుకోవాలి.
వావ్.
మే ఏప్రిల్లో ఈ రెండు నెలలు భారీ ఎండలు కొడతాయి కాబట్టి నీళ్ళు మొత్తం బంద్ చేయాలి.
అచ్చా,
దీంట్లో వాటర్ ఉంటుంది, దాని అదే స్టోరేజ్ చేసుకుంటుంది.
ఓకే.
అట్లా స్టోరేజ్ చేసుకుంటుంది కాబట్టి మొక్క ఏం కాదు.
ఇప్పుడు దీంట్లో రెండు రకాలు ఉంటాయి కదా, ఎర్రది తెల్లది.
ఎర్ర ఈ మాది పింకు రకం, ఈ వెరైటీ వచ్చి జైన్ వెరైటీ.
ఇది ఏ రకం?
ఎంత ఫార్టీ ఫైవ్ డిగ్రీ ఎండ కొట్టినా కానీ తట్టుకుంటుంది. దీనికి ఎలాంటి రోగం నివారణ ఉండదు. వాళ్ళ పండ్లు సైజు కూడా అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ కావాలంటారు.
అదే.
నాకు కూడా పండ్లు ఇప్పుడు మా పక్క పక్క వాళ్ళు ఏమైనా రాజా మీ పండ్లు ఇంకా రాలేదా, మాకు పండ్లు కావాలా, వచ్చాక ఫోన్ చేస్తా, నేను ఉంచుకుంటాను, వచ్చినాక వచ్చినాక మీరే తోటలో కలిసి తీసుకుపోండి అని చెప్తా.
అవు.
చాలా అంత టేస్ట్గా ఉంటుంది
ఇప్పుడు ఇక్కడ మనము చూడవచ్చు, దీని ఇది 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 పూసింది కదా, ఇది కాసింది కదా, ఇది ఎన్ని రోజులది?
ఇది. అవును, ఇది అంతా ఒక పదిహేను రోజులు అంతే.
పదిహేను రోజులది. అంటే ఇది ఎక్కడ ఒకదానికి ఎన్ని వస్తాయి?
ఒక్కదానికి వచ్చేసి ఇక చుట్టూ వస్తుంది.
చుట్టూ వస్తుంది. అంటే అప్రాక్సిమేట్లీ యావరేజ్గా చెట్టుకు ఎన్ని మొక్కలు వస్తాయి ఒక ఒక పోల్కి?
చుట్టూ ఒక్క పోల్కి వచ్చేసి పోలు అయిపోయేసరికి ఓ పోలు యాభై కేజీలు ఇస్తుంది, ఓ పోలు ఇరవై కేజీలు ఇస్తుంది, ఓ పోలు ముప్పై కేజీలు ఇస్తుంది. కన్ఫర్మ్గా ఇరవై మీద ఇరవై మీదనే ఇస్తుంది. కానీ ఇరవైకి అయితే ఏది తగ్గదు, ఇరవై మీదనే.
యావరేజ్గా ఇరవై తగ్గది. అంటే ఇరవై అంటే దగ్గర దగ్గర ఒక ఇరవై లక్షలు ఎస్టిమేట్ వేసుకోవచ్చా మనం గుడ్డిగా?
ఆ ఇరవై లక్షలు గుడ్డిగా గుడ్డిగా మాకు ట్వంటీ లాక్స్ వచ్చేసింది.
ఇదివరకు ఎన్ని వచ్చినాయి మీకు? ట్వంటీ లాక్స్ వచ్చినాయి.
పోయిన పోయినా సరే ట్వంటీ లాక్స్ వచ్చింది.
అచ్చా, ఇప్పుడు ఈసారి ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉందంటారు.
ఇంకొక రెండు లక్షలు రావచ్చు వస్తుండొచ్చు. నాకు ఎక్కువ ఆశ.
మార్కెటింగ్ అన్న మార్కెటింగ్ అన్నప్పుడు ఇప్పుడు వాళ్ళు మీకు మార్కెటింగ్ ఎక్కడ చేస్తున్నారు? ఇది సిద్దిపేట.
మేము మొత్తం సిద్దిపేట మేమే తీసుకుపోతాము, మేమే వెహికల్ తీసుకుపోయి మేమే వేస్తాం.
వాళ్ళు వస్తారా, మీరు తీసుకెళ్తారా?
ఇక కొంతమంది వాళ్ళు వచ్చి ఇక్కడనే తోటల కాంటాలు కదా, వెంటనే క్యాష్ అంతే, వెంటనే అక్కడ వాళ్ళ మేము పండ్లు ఇస్తాం, వాళ్ళకి వెంటనే క్యాష్ ఇచ్చుడే.
క్యాష్ ఇచ్చేస్తారా వాళ్ళు ఏమైనా క్రెడిట్? వెంటనే క్యాష్. ఇంకా బయటకు ఏమైనా సప్లై చేస్తున్నారా?
బయటకు లేదు ఇక లేదు, ఇక్కడనే సిద్దిపేట వరకే, సిద్దిపేట వరకు మొత్తం పంట అంతా మాది.
లేదు, ఇక్కడే సరిపోతలేవు. అచ్చా,
మొత్తం నీడు సిద్ధి మా సిద్దిపేట అంతా మా పండు. ఇక కొంతమంది హైదరాబాద్ కొడుతారు కానీ మా మేము అక్కడక్కడ ఇక్కడనే ఇవ్వలేకపోయా.
సరిపోతలేవు.
ఒక్క
ఇప్పుడు దీంట్లో అంట అంతర్ పంటలు అంటే ఏమన్నా వేరే పంటలు వేసే అవకాశం ఉందా?
వేసుకోవద్దు. కానీ ఇప్పుడు అన్న ఒకటే, ఇది లక్షల వ్యవహారం.
అవు
అది రూపాయి ఆశ పోతే ఈ లక్షల వ్యవహారం దాని వైరస్ అయితే దీని మీద పడ్డది అనుకో, ఏదైనా దానికి వచ్చిన రోగం దీనికి తగిలిందంటే అసలు కేసర్ అవుతుంది.
అవు ఫంగస్ వచ్చే అవకాశం ఉంటుంది, రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది, వద్దని వదిలేసిర్రు,
నేను ఏది పెడతా ఒట్టిగానే అంతే దున్నేస్తాం, ఒట్టిగానే ఖాళీ ప్లేస్ ఇచ్చి పెట్టాం అంతే, ఏది పెట్టాం.
విడిచిపెట్టేసిర్రు. ఇప్పుడు ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, ఏది మాకు ఇంట్లో ఇది తోట పెడదామన్నప్పుడు వ్యతిరేకత ఫుల్ ఉంది, మా మిస్సెస్ కానీ మా భార్య కానీ మా పిల్లలు కానీ వ్యతిరేకత అన్నారు.
బాగా బాగా బా బాగా ఇబ్బందులు
ఆ వ్యతిరేక వ్యతిరేకించినా మీరు ధైర్యం చేసి ముందరికి వచ్చారు. ముందరికి వచ్చిన దానికి మీరు సక్సెస్ అయినట్టుగా కనబడుతుంది ఇక్కడ.
ఇక్కడ.
ఈ సక్సెస్ అయిన దానికి మీ ఇంట్లో మీ భార్య పిల్లలు కానీ మీ ఫ్యామిలీ ఎట్లుందంటారు ఇప్పుడు, ఏ రకంగా ఫీల్ అవుతున్నారు?
మా ఫ్యామిలీ, మా భార్య పిల్లలు అందరం సంతోషంగా ఉన్నాము. అప్పుడు ఫస్ట్ వాళ్ళకి తెలియదు కాబట్టి నన్ను బాగా హింసించారు. ఇప్పుడు మాత్రం వాళ్ళు మేము అందరం హ్యాపీ, మా భార్య అందరం సంతోషంగా.
సంతోషంగా ఉన్నారు, మంచి పని చేసిరంటారా?
చాలా మంచి పంట, అందరూ చాలా మంచి పంట పెట్టినారు రాజయ్య. ఈ పంటను అసలు ఈ పంట అంటే తెలియదు మన ఊళ్ళే, ఇది ఎక్కడికి వెళ్ళి తెచ్చినావు నువ్వు అసలు అందరూ అంటారు, ఇది ఏంది, ఇది ఏం పండు, ఇది అసలు తెలియదు తెలియదు.
అదే దీనివల్ల ఊర్లో గుర్తింపు కూడా వచ్చిందంటారు.
మా ఊళ్ళో మాత్రం కొంతమంది ఇంతవరకు కూడా ఇది దీని పేరు తెలియదు వాళ్ళకు.
అచ్చా, మీరు ఇప్పుడు మేము ఊర్లోకి వచ్చిన తర్వాత పలానా రాజయ్య అంటే మస్కట్ రాజయ్య అని అన్నారు, అది ఎట్లా మస్కట్ రాజయ్య ఏంటి?
అట్లా ఫస్ట్లో ఒక మూడేళ్ళు పోయినండి ఫస్ట్లో సౌత్ పోయినా వాళ్ళ
ఆ మస్కట్ పోయారు కాబట్టి మస్కట్ రాజయ్య అంటారు. నేనేమన్నా dragon రాజయ్య అన్నా కానీ ఓకే dragon తోట పెట్టింది కాబట్టి అట్లా పిలుస్తురేమో, మస్కట్ రాజయ్య అన్నారు. అనగానే నేను ఆశ్చర్యపోయినా, మస్కట్ రాజయ్య అంటే ఏంటి అని.
మస్కట్ రాజా
సరే మస్కట్ పోయారు కాబట్టి అన్నారు. ఇంకొకటి, దీన్ని రైతులు ఈ ఈ దిశగా సాగుబడి చేయొచ్చా?
ఈజీగా చేసుకోవచ్చండి. ఒక్కసారి దీనికి పెట్టుబడి ఒక్కసారి పెట్టినామంటే నీ ఇరవై ఏళ్ళ దాకా దానికి నష్టం లేదండి. నువ్వు యాభై రూపాయల కేజీ అమ్ముకున్నా నష్టం లేదు.
అంటే
కాకపోతే ఒక్కసారి ఇన్స్ట్రుమెంట్ దానికి పెట్టుబడి ఒకటి రైతులే ముందుకు సాగనంపాలే అంతే.
ప్రభుత్వం ఏమైనా సహకారం చేసి రైతులు అచ్చా
నేను కోరుకునేది ఒకటి, నాకు చేయకున్నా కానీ ముందుకు రేపు రైతు పెట్టుకునే రైతులకు సహకారం చేయండి.
అదే
రైతులను నేను గవర్నమెంట్ కోరేది ఒకటే.
ఓకే. ఇప్పుడు మీరు దీనికి సూచనలు సలహాలు ఇస్తామన్నారు, మార్కెటింగ్ వ్యవస్థ గురించి మొత్తం తెలుసు మీకు, బాగా అనుభవం ఉంది దీని గురించి. మీరేమైనా రైతులు ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పండి.
మా ఫోన్ నెంబర్ వచ్చి nine double eight five zero six two eight nine two నా ఫోన్ నెంబర్. నా పేరు రాజయ్య. ఎనీ టైం మీరు ఫోన్ చేయొచ్చు, నేను మీకు సూచనలు సలహాలు కానీ చెప్తాను. నాకు మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తమిళనాడు, కేరళ వీళ్ళందరూ ఫోన్లు చేస్తారు.
అచ్చా
ఇన్ని రాష్ట్రాలు ఫోన్లు చేస్తాయి. అన్న మీ మొక్కలు కావాలంటే అంత దూరం నేను మీరు వస్తే ఇస్తా అన్న.
సరే, అదే అదే
ఫుల్
ఒక పదిహేను రోజులు,
ఇంకొక పదిహేను రోజులు అయితే బాగా వస్తుంటారు క్రాప్.
ఫుల్ అప్పుడు దీన్ని అట్రాక్షన్ వేరు ఉంటుంది. అప్పుడు అలా పూత, పండు, ఆ తోట అప్పుడు అన్నది ఇది చేంజ్ ఉంటుంది.
అదే అదే.
చెట్టు చెట్టు కానీ ఇట్లా పండ్లు పువ్వులు అట్లా.
ఒక పదిహేను రోజులు బాగా కనబడుతుంది.
అదే
ఇట్లా దాన్ని ఇది ఏంది ఒక మన అద్భుతం లెక్క కనబడుతుంది.
ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు చిన్నవి కాక ఇవి కొంచెం ముందెళ్ళినాయండి. ఇవి ఇప్పుడు చిన్నవి ఆల్రెడీ పూత ఇంతకుముందు చూసాం మనం.
స్టార్ట్ అయింది.
ఇదంతా తోట
ఒక ఒడ్డు మీద లెవెల్ తీసుకోండి, మొత్తం తోటంతా తీసుకుంటే.
చాలా బాగుంది తోట.
కానీ రైతుల గురించి చెప్పండి, ఈ ఏ రైతు ఎక్కడ పెట్టుకున్నా కానీ మాత్రం బెడ్ అయితే ఖచ్చితంగా కొట్టాలా. బెడ్ కొట్టాలని మాత్రం dragon పెట్టుకోవద్దు.
ఇది ఇట్లా బెడ్ కొట్టి పెట్టాలని చెప్తున్నారు ఆయన.
బెడ్ కొట్టుకోవాలి ఖచ్చితంగా. dragon పెట్టాక బెడ్ కొట్టి dragon పెట్టుకోండి. మా సీడ్స్ అన్నది చూడు, తల్లి మొక్క కాడ మొదలుకుంటే రింగుల దాకా ఒకటే స్టెంపు ఆగకుండా అంత ఫాస్ట్గా వెళ్ళిపోయింది.
అదే
నేను రెండు నెలలనే రింగ్ వరకు ఎక్కించిన.
అచ్చా,
ఇది ఒక్కసారి ఇది అన్న, ఇది ఇలా ఇది ఇలా రైతులకి ఇది చూపించాలి. ఇది ఇది ఒక్కటే చూడు, ఇక్కడ ఈ జాయింట్ లేకుండా పోయి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది ఇది.
అవు.
దీన్ని మేము కట్ చేసి పారేసేది, దీన్ని కటింగ్ పెట్టాలి.
ఎందుకు అట్లా కటింగ్ పెట్టుడు?
ఈ ఈ దాని బలమంతా ఇది తీసుకుంటుంది.
అచ్చా, తీసేయాలి అది.
దీన్ని తీసేయాలి, ఇలా ఇది తీసేయాలి, ఇలా ఇది చేసేస్తాం.
అంటే కింద వెళ్ళినా అవన్నీ తీసేయాలన్నట్టు.
దీనికి ఇట్లా చూసినావా, ఇవి కట్టలతో తీసేయాలి మేము.
అట్లా తీసేయాలన్నట్టు.
ఇది దాని బలం సగం ఇదే తింటుంది అట్లా.
అది ఉంటే చెట్టును ఎదగది అది.
ఇది ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది చూసారా.
అచ్చా,
దీనికి ఎక్కడైనా ఉందా?
బాగా పెరుగుతుంది.
ఇక ఇట్లా గిన్నెలు గిన్నెలు వస్తాయి కొన్ని సీడ్లు.
అవును.
ఒక్కొక్క గిన్నె కంటే ఒక నెల పడుతుంది. ఇది ముదిరి మళ్ళీ దీనికి పిలక రావాలి, మళ్ళీ అది ముదిరి మళ్ళీ దీనికి పిలక రావాలి.
అవు అవు
అట్లా లేకుండా ఇలా ఒక్కటే కొమ్మ వచ్చే సీడ్ తీసుకోండి, ఎక్కడైనా సరే మీరు తీసుకోండి. ఒక్కటే ఒక్కటే మా పోళ్ళలో చూడండి, మా తల్లి మొక్క మొదలుకుంటే రింగుల దాకా ఒకటే, మా ఏమైనా జాయింట్ లేకుండా లేదు.
అవు. లేదు లేదు,
మాకు పోయినసారి కొట్టిన సారి
బాగుంది. ఇలాంటి సీడ్ సెలెక్షన్ చేసుకొని తీసుకోవాలి, పెట్టుకోవాలంటారు.
తీసుకోవాలి మంచి సీడు. మాకు రాళ్ళు కొట్టిన పోయినసారి అడిగి అన్నీ మొత్తం ఈ త్వరలో నవ్వా పోయిన ఇయర్లో ఏప్రిల్లో కొట్టినాయి, చాలా నుజ్జు నుజ్జు అయిపోయింది మా తోట అప్పుడు.
అయినా అదే తట్టుకున్నది.
తట్టుకుంది తట్టుకుంది. ఇక మాకు అప్పుడైనా మంచిగానే లాభం, మంచిగానే పండ్లు వచ్చినాయి ఫస్ట్ సారి అయినా.
అదే సరే, ఓకేనండి, ధన్యవాదాలండి రాజయ్య గారు.
ధన్యవాదాలు అన్న, నమస్కారం. జై కిసాన్, జై జవాన్.
ఇది ఇది అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఫోన్ చేస్తాము. ఇది మొత్తం ఇండియా లెవెల్లో చూస్తారు, దాంట్లో పెడతాం.
సరే.
అయితే ఇక్కడ మన రైతు రాజయ్య గారు మొక్కల సప్లై కూడా ఇంతకుముందు చెప్పారు ఇస్తామని. కాకపోతే బయట కంటే కాస్ట్ తక్కువ ఉన్నది ఇక్కడ. మరి మీరు ఆ దిశగా ఆలోచించి ఎవరైనా పెట్టేటోళ్ళు ఉంటే దీన్ని ఒకసారి ఆలోచించుకొని వ్యవసాయ అధికారులను సంప్రదించి ఆయనను కూడా కలిసి ఆయన అనుభవాలను తెలుసుకొని తక్కువ నీళ్ళు ఉన్న వాళ్ళు పెట్టాలని ఇదివరకే చెప్పాము. ఒకసారి పెట్టేటప్పుడు కూడా మీరు ఆయన అనుభవాలు తెలుసుకోండి. మంచి dragon fruit అయితే మంచి మార్కెటింగ్ అయితే ఉన్నది, దానికి మంచి విలువ ఉన్నది, అది ఆరోగ్య ప్రదాయం అని దానికి ప్రతి మార్కెట్లో మంచి విలువ ఉన్నది. ఒక్కొక్కటి ఇప్పుడు ఈయన చెప్తున్నాడు కానీ కిలో లెక్క చెప్తున్నాడు కానీ బయట వంద రూపాయలకు ఒకటి అమ్మే రోజులు కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఈ ప్లేట్లెట్స్ అవి ఇవి అని చెప్పి ఈ డెంగ్యూ అన్నప్పుడు చాలా డిమాండ్ ఉంటుంది వీటికి. మరి ఆ దిశగా ఆలోచించి మరి దీనికి గాలి వాన, ఈ వడగండ్ల వాన, ఈ వీటికి రాలిపోవుడు ఇట్లాంటివి ఏమి లేవు. మరి వరి లెక్క దీనికి నష్టం కూడా జరిగే అవకాశాలు చాలా తక్కువ. అది దానికి ఆరు నెలలు దాని వెంబడి పడి అది చేస్తే చేతికొచ్చేదాకా నమ్మకం లేదు. దీన్ని మూడు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు పెంచుకుంటే ఆరు నెలల నుంచి మొగ్గొచ్చి క్రాప్ వచ్చిందని చెప్తున్నారు. ఆల్రెడీ ఇదివరకు రెండు క్రాప్లు వచ్చినాయి, పెట్టుబడి వెళ్ళిపోయిందని చెప్పారు. ఇప్పుడు ఆల్రెడీ క్రాప్ రెడీ రెడీ అయింది, తయారవుతుంది. మరి వారు చాలా సంతోషంగా ఉన్నారు. దీన్ని ఈ రకంగా పెంచుకొని మీరు కూడా మీ కుటుంబాలు బాగుపడాలని చెప్పి ఆయన ఆశిస్తున్నారు. మేము కూడా అదే చెప్తున్నాము. ఈజీగా వాటర్ లేని వాళ్ళు పని కూడా శ్రమ కూడా తక్కువ ఉన్నది, దీనికి రోగాలు కూడా లేవు. మరి ఒక్కసారి ఆలోచించి మరి పంట మార్పిడి దిశగా వేరే దిక్కు ఆ వరి ఊరికే వరి పెట్టకుండా, అంటే ఒక నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళు ఒక రెండు ఎకరాలు ఇది పెట్టుకొని ఒక రెండు ఎకరాలు వరి వేసుకోండి. అట్లా వేసుకుంటే మనకు పంటలు కూడా మంచిగా పండుతాయి. అయితే ఇప్పుడు రాజయ్య గారు చెప్తున్న విషయాలు ఏంటంటే ఈ తోట గురించి బాగా అనుభవం ఉన్న విషయాలు చెప్పారు. రైతులకు ఏమైనా సమస్యలు ఉన్నా కాంటాక్ట్ చేయొచ్చు అని చెప్తున్నారు. వారికి ఒకటే క్రాపు అంటే రెండు క్రాప్లకే వాళ్ళ ఇరవై లక్షల అమౌంట్, అంటే ఫస్ట్ క్రాప్ తక్కువ వచ్చిందట, సెకండ్ క్రాప్ బాగా వచ్చిందట, ఇప్పుడు థర్డ్ క్రాప్ ఇంకా బాగా వస్తుంది అని చెప్తున్నారు. అయితే వాళ్ళకి ఎప్పుడో పెట్టుబడి కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు వచ్చేది ఇంకో ఇరవై ఎనిమిది ఏళ్ళు, అంటే దగ్గర దగ్గర దీని లైఫ్ ముప్పై ఏళ్ళు, ముప్పై సంవత్సరాలు అంట. ఈ ముప్పై సంవత్సరాలలో రెండేళ్ళు గడిచిపోయినా కానీ ఇంకా ఇరవై ఎనిమిది సంవత్సరాలు దీని లైఫ్ ఉన్నది. ఇరవై ఎనిమిది సంవత్సరాలు నాకు పంట పండుతుంది. మేము ఈ పెన్షన్ లాగా మాకు సంవత్సరానికి పది పన్నెండు నుంచి ఇరవై లక్షల దాకా మేము దీన్ని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా వస్తుంది. మాకు పోయినసారి వచ్చింది అమౌంట్, ఇంకా రాను రాను ఇంకా పెరుగు పెరుగుతుంది కాబట్టి మాకు మంచి లాభాలు ఉన్నాయి. ఈ dragon fruit ఆ దిశగా అందరూ రైతులు ముఖ్యంగా తక్కువ నీళ్లు ఉన్న వాళ్ళు దీని సైడ్ రావాలని చెప్తున్నారు. వాళ్ళు ఊకే వేసిందే వేసి వరి పంట వేసి రాళ్ళ రాళ్ళ వాన పడి వడగాన్లకు ఇవన్నిటికీ రాలిపోయి ఊకే నెత్తికి చేతులు పెట్టుకుని కూర్చునే వాళ్ళు ఈ రకంగా ఈ ఉద్యానవన సైడు, ఇటు హార్టికల్చర్ సైడు ఈ పంటలకు రకరకాల తోటలు పెట్టుకొని అంటే పంట మార్పిడి చేయడం వల్ల మంచి డిమాండ్ ఉంటుంది, పంటలకి డిమాండ్ ఉంటుంది.
మంచి మంచిది మేడం అది.
ఒకటే పంట పెడితే డిమాండ్ తగ్గుతుంది. డిమాండ్ ఉంటే ఆ రైతు బాగుపడతాడు, రైతు బాగుపడితే వాళ్ళ ఇల్లు బాగుపడుతుంది, ఇల్లు బాగుపడితే ఆ ఊరు బాగుపడుతుంది, ఊరు బాగుంటే ఆ జిల్లా మండలం బాగుంటుంది, మండలం నుంచి జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రం, రాష్ట్రం నుంచి దేశం సంపన్నంగా ఉంటుంది అని రాజయ్య గారు చెప్తున్నారు. ఈ ఈ సందర్భంగా మేము ప్రభుత్వ అధికారులను కోరేది ఒకటే, ప్రభుత్వాన్ని ఈ రకంగా వీళ్ళకు ఒక అవగాహన సదస్సులు పెట్టి రైతులకు రైతు వేదికలలో కానీ ఇంకేడనన్నా మీకు ఏడ వీలుంటాడా వ్యవసాయ వ్యవసాయ అధికారులు ఈ రకమైన సదస్సులు పెట్టి రకరకాలుగా రైతులను ఈ సాగు చేసే విధంగా అంటే ఈ తక్కువ ఖర్చుతోని ఎక్కువ ఈ నష్టం లేని పంటలను సాగు చేసి మంచి డిమాండ్ దిశగా తీసుకెళ్లే ప్రభు ప్రయత్నం చేయాలి. వాళ్ళు వాళ్ళకు దానికి అనుగుణంగా ప్రోత్సాహకాలు ఇవ్వాలి, సబ్సిడీలు కానీ ఇంకేదైనా సూచనలు సలహాలు ఇలా వెను వెంటనే ఉండి వాళ్ళకు రైతులను ప్రోత్సహించి మన రైతన్నులంతా బాగుపడేటట్టు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలండి. ఇప్పుడు
Please do subscribe. Subscribe చేసినందుకు ధన్యవాదాలు.